ఏళ్ల తరబడి నడుస్తున్న మార్కెట్ను తరలించి వ్యాపారుల కడుపు కొట్టాలని చూస్తే సహించేదే లేదని బీరంగూడ వ్యాపారులు హెచ్చరించారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం బీరంగూడ మండే మార్కెట్ను తరలించాలని రాజకీయ నేత బెదిరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వివాదాస్పద భవనంలో వ్యాపారం చేసి డబ్బులు దండుకోవటానికి ఆ నేత యత్నిస్తున్నట్లు వారు ఆరోపించారు. 30 ఏళ్లుగా నడుస్తున్న మార్కెట్ను ఎలా తరలిస్తారని వ్యాపారులు ఆందోళన చేపట్టారు. స్వలాభం కోసం మార్కెట్ తరలించాలని చూడటం సరికాదన్నారు. వ్యాపారుల ఆందోళనకు municipal chairman Narasimhagoud, BJP councillor Ramesh, Ravinder, గ్రామస్తులు మద్దతు తెలిపారు.
లోపల మట్టొస్తుంది, రెడీమిక్స్ చేద్దామని లెవెల్ చేపించినాం అనమాట. అయితే రోజు వర్షం పడుతుంది కదా.
మార్కెట్ గత 30 సంవత్సరాలుగా గ్రామ పెద్దలంతా కూడా ఇక్కడ ప్రజలకు సౌకర్యార్థం అని చెప్పేసి ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. గత 30 సంవత్సరాలుగా మండే మార్కెట్ అంటే ఈ ప్రాంతంలో పెద్దగా పేరెళ్ళింది. వేలాది మంది వర్తకులు, చిన్న స్థాయి వర్తకులు జీవనోపాధిని కొనసాగిస్తూ వారి యొక్క మార్కెట్పై ఆధారపడి బతుకుతున్నారు. గత 2-3 నెలల కింద కూడా ఈ మార్కెట్ ఎత్తేయాలని చెప్పేసి కొంతమంది ఒత్తిడి తెస్తున్నారు, మమ్మల్ని భయభ్రాంతులు చేస్తున్నారని చెప్పేసి వాళ్ళు ఆరోపణలు చేస్తే గ్రామస్తులమంతా కలిసి కమిషనర్ గారికి ఆ రోజు లెటర్ ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో మార్కెట్ ఉండాలి, ఇక్కడ ట్రాఫిక్ ఇబ్బంది జరుగుతలేదు, వాళ్ళని ఎత్తివేయడానికి భూ కబ్జా చేయడానికి ప్రయత్నం జరుగుతుందని చెప్పేసి ఆ రోజు కమిషనర్ గారికి లెటర్ ఇచ్చాము. తర్వాత క్రమంలో 3 నెలల సంది కూడా ఏం కాలేదు. మళ్ళీ ఈ రోజు పొద్దున మార్కెట్ ఎత్తే ఏమంటారు అని చెప్పేసి ఈ వర్తకులంతా వస్తే మేము గ్రామస్తులమంతా వచ్చి కూర్చొని ఇక్కడ కూర్చోవడం జరిగింది. స్థానిక ఎవరైతే వద్దన్నారో వారిని పిలిపించడం జరిగింది. వారు కూడా మేము వద్దనలేమని చెప్పారు. కాబట్టి ఎంతవరకు మన మార్కెట్ ఉందో అంతవరకు మార్కెట్ ఖచ్చితంగా మీరంతా కూడా వర్తకులు మీ యొక్క షాపులు పెట్టి మీరు బిజినెస్ చేసుకోవాలని చెప్పేసి మా గ్రామస్తులంతా వచ్చి కూడా వాళ్ళకి ధైర్యం చెప్పడం జరిగింది. ఇటు పోలీసు సిఐ కానీ, అటు ట్రాఫిక్ సిఐ కానీ, మామూలు సిఐ.